ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
పిల్లలతో వస్తారు, బతకపోయిన వాళ్ళు వస్తారు, అమెరికాలో ఉన్న వాళ్ళు వస్తారు, దుబాయ్లో ఉన్న వాళ్ళు వస్తారు. బతుకమ్మ పండుగ అంటే ఇది మా ఈ పండుగ బతుకు పండుగ అని చెప్పేసి ఊర్లలోకి వచ్చి అద్భుతంగా మా ఊరింత అద్భుతంగా బతుకమ్మ పండుగ జరిపిందని తీయటి జ్ఞాపకాలతోని తిరిగి వాళ్ళ ఊర్లోకి వెళ్ళిపోయే విధంగా చాలా అద్భుతమైనటువంటి చెరువులను, గతంలో ఉన్నటువంటి చెరువులను పూడిక తీపిచ్చేసినాం మిషన్ కాకతీయ ద్వారా. చెరువులను అన్నింటిని కూడా శుభ్రం చేసినాము. చెరువు తల్లి కాడ బతుకమ్మ విగ్రహాలను పెట్టినాము. ఇంత అద్భుతంగా నిర్వహించినటువంటి పరిస్థితి గతంలో మీరు అందరూ కూడా చూసారు. మరి ఇవాళ ఎందుకు అయిపోయింది? బతుకమ్మ తల్లుల కనీసము కలర్ లేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఇవాళ ఈ మానకొండూరు నియోజకవర్గంలో మనకు కనబడతా ఉన్నది. కొన్ని చోట్ల బతుకమ్మకు మొత్తం రంగులు వెలిసిపోయినాయి, తల్లి దుఃఖిస్తున్నట్టుగా కనబడతా ఉన్నది. బతుకమ్మ తల్లిని చూస్తే దివనార్తి పెడుతున్నట్టుగా ఉన్నటువంటి బతుకమ్మ తల్లులో ఉన్నటువంటి చిరునవ్వు మాయమైపోయి మొత్తము పొక్కిలు పడ్డటువంటి దుఃఖంతో చూస్తున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. మనం తల్లిని బిడ్డని ఇట్లా పెట్టుకున్నాం మనం. ఇలా చాలా చోట్ల మరి అది ఏమైపోయినాయో, మరి ఎవడు మాయం చేసిరో, చేతుల్లో బతుకమ్మలే పోయినాయి, కొన్ని చోట్ల ఇరిగిపోయినాయి, ముఖాలన్నీ వెలిసిపోయినాయి. కనీసంగా బతుకమ్మ తల్లిని మీరు ఎట్లా పెట్టలేరు కనీసం. నేను ఇవాళ ఒకటే అడుగుతా ఉన్నా, ఇలా కవ్వంపల్లి సత్యనారాయణ గారు కూడా నేను అడుగుతా ఉన్నా, ఇది విమర్శగా కాదు, నేను ఆలోచించమని చెప్తా ఉన్నాం. నువ్వు మొన్న రివ్యూ చేసినావు, మరి మొత్తం మండల అధికారులను పిలుచుకున్నావు, ఎంఆర్ఓలను పిలుచుకున్నావు, సెక్రటరీలను పిలుచుకున్నావు, పేపర్ల పెద్ద పెద్ద ఫోటోలు వేయించుకున్నావు, సూడురిగా బతుకమ్మని సుక్కల్లో చూపిస్తానని నేల మీద కాదు బతుకమ్మని అని చెప్పేసి పెద్ద పెద్ద డైలాగులు కొట్టి పెద్ద పెద్ద ఫోటోలు వేసుకున్నావు. మరి ఏమైపోయినా సారు అని మేము అడుగుతా ఉన్నాం. ఇలా ఎంగిలిపిల్ల బతుకమ్మ స్టార్ట్ అయిపోయినది. కనీసం ఏ ఊర్లో ఏ చెరువు దగ్గర బతుకమ్మ విగ్రహాలు ఉన్నాయనేది మీకు తెలుసా? అదేం ప్రభుత్వం పెట్టినే కాదు. నేను కళాకారునిగా చెరువు దగ్గర ఉండాలని మా వాళ్ళందరూ కూడా ఏ ఊరికి ఆ ఊరు మా సర్పంచులు, మా ఎంపీటీసీలు, మా ఎంపీపీలు, మా కార్యకర్తలు తమ్ముళ్ళు మీరు పెట్టాలి అని చెప్తే సొంత డబ్బులతోని అన్ని గ్రామాలలో ఎంత వీలైతే అంత మేము బతుకమ్మ తల్లులు విగ్రహాలు పెట్టినాం. మేము కనీసం ఎన్ని చెరువులు ఉన్నాయో, మరి నీ దగ్గర ఏం లేదు, ఎన్ని బతుకమ్మ విగ్రహాలు ఉన్నాయో కూడా నీకు తెలుసో లేదో నాకు తెలియదు. కనీసంగా బతుకమ్మ తల్లులకు కలర్లు వేయించాలన్నటువంటి పరిస్థితిలో నువ్వు లేవా సత్యనారాయణ గారని నేను సూటిగా అడుగుతా ఉన్నా. కనీసం సెక్రటరీల మీద తోసేసుడు. ఇలా వాళ్ళే ఫీల్డ్ అసిస్టెంట్లకు 3 నెలల నుంచి జీతాలు లేవు సార్, తిండికి దొరకలేదు సార్, మేము మా మీద పడేస్తే మేమేం చేస్తాం సార్, మహిళలు ఎవరన్నా బతుకమ్మను దానికి గెలవడానికి కోసం కూడా మాకు భయం అవుతుందని చెప్తా ఉన్నారు. గ్రామాలలో సెక్రటరీలను మీరు తీసుకొచ్చి అయిపోరు అని చెప్తే సార్ మాకే జీతం వెళ్తలేదు, మేము లైట్లు వేసే పరిస్థితి మేము ఉన్నామని చెప్పేసి ఇలా గ్రామాలలో సెక్రటరీలు ఇప్పటికీ చెప్తా ఉన్నా. మా పోయిన సర్పంచులను పాపం అడుగుతా ఉన్నారు, సార్ పోయినసారి మీరు మంచిగా వేయించారు సార్, ఈసారి కూడా కొంత సాయం చేసి లైట్లు వేయించండి సార్, మా మీద పెట్టమంటారు సార్, మనం సస్పెండ్ చేస్తా అంటే చచ్చిపోమంటారా సార్, మా దగ్గర పైసలు ఎక్కడి సార్, మాకు మేమేడికే తీసుకొస్తాం సార్ అని చెప్పేసి గ్రామాలల్లా ఇలా వాళ్ళ వీళ్ళని చందాలు వేసుకొని అడుక్కొచ్చి లైట్లు వేయాలంటే మాకు చాలా బాధగా ఉన్నది అని చెప్పినటువంటి పరిస్థితి ఇలా విలేజ్ సెక్రటరీల దగ్గర కనబడతా ఉన్నది. అధికారులు చేతులు ఎత్తేసారు, ఎంపీడీఓలు చేతులు ఎత్తేసారు, మా దగ్గర ఏం లేదు సార్, మా గవర్నమెంట్ ఇస్తే మేము చేస్తాం, మేము ఎడికే చేస్తాం సార్ అని చెప్పేసి చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. అంత దౌర్భాగ్యమైనటువంటి దుస్థితిలో ఉన్నటువంటిది ఈ తెలంగాణ సర్కార్. నేను ఒకటే చెప్తా ఉన్నా ఇక్కడ ఈ ప్రాంత ఎమ్మెల్యే గారికి, దయచేసి మీరు ఇప్పటికని చెప్పండి, నేను సూటిగా మిమ్మల్ని అడుగుతా ఉన్నా, నా దగ్గర ఏం లేదయా, నేను ఇచ్చుడు ఉండదు తీసుకునుడే ఉంటుంది అని చెప్పేసి నువ్వు ఒప్పేసుకుంటే నేను నిన్ను ఒకటే అడుగుతున్నా సూటిగా, ఇవాళ బతుకమ్మ తల్లి విగ్రహాలకు రంగులేసే పరిస్థితి నీకు గ్రామాలలో లేకపోతే మాకు చెప్పండి, దీనిలో ఏ మోమాటం అవసరం లేదు. మేము గతంలో నిర్వహించినట్టుగానే ప్రతి గ్రామంలో కూడా లైట్లు పెట్టిస్తాం. మా గ్రామాలలో ఏ గ్రామంలో మా వాళ్ళు, మా సర్పంచులు, మా ఎంపీటీసీలు, మా కార్యకర్తలు ఉన్నారు. ప్రతి గ్రామంలో మేము లైట్లు పెట్టిస్తాం, మాకు ఏం అభ్యంతరం లేదు. మా బతుకమ్మ తల్లులు మేమే పెట్టించినాం కాబట్టి విగ్రహాలకు మేము కలర్స్ వేసుకుంటాం. ఎందుకంటే కొత్త బట్టలు కట్టుకొని తల్లులు కనబడ్డట్టుగా కొత్త కొత్త రంగుల చీరలతోని బతుకమ్మ తల్లులకు కూడా గతంలో మేము రంగులు వేసినటువంటి పరిస్థితిలో ఉన్నది. ఎందుకంటే నీ ఆలోచన, నేను రాజకీయం చేయట్లేదు అన్న, నాకు బాధ అనిపిస్తూ ఉన్నది, దుఃఖం వస్తూ ఉన్నది. సురేష్ ఆడ చనిపోతే, ఈయన లారీ గుద్ది చనిపోతే, ఇసుక లారీ గుద్ది చనిపోతే సరే పరామర్శకు పోయి మేము ఇచ్చి వచ్చినాం. మొన్న కూడా చెప్పిన, అలా ఇద్దరు ఉంటారు, ఈ నారాయణ ఇంకో నారాయణ, నారాయణ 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 నారాయణ, ఇద్దరు నారాయణలు, ఒక్కొక్క నారాయణ గౌడు, ఈయన నారాయణ గారు, ఇద్దరు కలిసి రెండు క్వారీలు ఉంటే ఇక ఇద్దరు నువ్వో దిక్కు నేను దిక్కు అద్రాబాయి కలిసే చేసుకుందాంత ఏమున్నది, వచ్చిన కాడికి నాకు రెండు పాలు ఇయ్యి, నువ్వో పాలు తీసుకో అన్నాడు. ఏ మంచిది సార్ అని చెప్పి ఇద్దరు కలిసి చేసుకుంటారు. ఇద్దరు కలిసి చేసుకుంటారు. ఇద్దరు లారీలు నిలబడ్డాయి. ఆయన చచ్చిపోయిండు. ఆ నారాయణకు మేము ఫోన్ చేసినాం, సార్ ఆడపిల్లలే బాబు, అంత ఆడబిడ్డలు ఉన్నారు, మొగ దిక్కు లేని కుటుంబమే, పాపం వాడు పిల్లగాడు ఈ ట్రాక్టర్ షోరూంలో పనిచేస్తాడు, చచ్చిపోయిండా అంటే ఒక రూపాయి ఇవ్వకపోగా ఆ నారాయణ సరే మరి అంత కాదు కానీ మేము ఒక 5 ఇస్తాం, నువ్వు ఒక 5 ఇచ్చి 10 లక్షలు ఇచ్చేద్దాం కుటుంబానికి అని మాట్లాడుకున్నారు వాళ్ళు వాళ్ళు. నేను ఆయనతో కూడా మాట్లాడినా. మాట్లాడితే సార్ నా వంతుకి 5 లక్షల రూపాయలు నేను పంపించిన సార్, మళ్ళీ 5 కలిపిస్తా అన్నారు సార్, ఇక నేను ఇంతకన్నా ఏం చేయాలి సార్ అని ఇంకొక ఆయన అన్నాడు. ఆ 5 లక్షల రూపాయలు తీసుకొచ్చుకొని ఈయన దగ్గర పెట్టుకున్నారు తప్ప ఇప్పటికీ ఆ కుటుంబానికి ఇవ్వలేదు. ఇవి కూడా తీసుకున్నారు. ఇంతకన్నా దారుణం సార్. నమస్కారం సార్ నారాయణ గారు, ప్లీజ్ వద్దు సార్, వాళ్ళు ఇచ్చిన పైసలు నువ్వు ఇస్తావో నీ సొంత పైసలు ఇస్తావో ఇయ్యవో నాకు తెలియదు, కానీ అక్కడ ఇచ్చిన 5 లక్షలన్నా ఆ సురేష్ కుటుంబానికి అప్పచెప్పిరా సార్, మంచిది కాదు సార్. ఇలా పాపం ఆ ఇంట్లో చాలా కన్నీళ్ళతోని దుర్భర జీవితం గడుపుతా ఉన్నది. ఆడబిడ్డ కూడా బిడ్డను ఎత్తుకుని వాళ్ళ నాయన ఇంటికి పోయింది, వాళ్ళు చాలా లేనోళ్ళు సార్, మన వాళ్ళది కూడా ఎరడవెళ్ళే, ప్లీజ్ నువ్వు తప్పుగా అనుకో. ఆ తీసుకొచ్చిన 5 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి పంపి సార్, పండగకు వాళ్ళకి ఇంత అప్పో సప్పులు ఉన్నాయి కట్టుకుంటారు, దయచేసి నువ్వు ఇస్తాను ఇవ్వకపోయినా పర్వాలేదు తీసుకొచ్చిన ఇవ్వమని చెప్తున్నా. అంటే నేను దయచేసి మీ అందరి దగ్గర ఎందుకు చెప్తున్నా అంటే గిట్లాంటి సిచ్యువేషన్లో నువ్వు రూపాయి వరకు ఇస్తావో లేదో లేదు, సచివుడి మీద కూడా 5 లక్షలు తీసుకొచ్చుకొని దగ్గర పెట్టుకున్నావు, కానీ ఈ పని తప్పకుండా జరగాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. మేము సద్దుల బతుకమ్మ 2 రోజుల ముందు దాకా చూస్తాం, మీతోనవుతుందా చెయ్యి, లేకపోతే ఏ గ్రామంలో ఆ గ్రామంలో మేము లైట్లు పెడతాం, ఆడబిడ్డల కోసం మైకులు కడతాం, బ్రహ్మాండంగా చెరువులను శుభ్రం చేస్తాం, అద్భుతమైనటువంటి బతుకమ్మ పండుగను మా ఆధ్వర్యంలో నడిపిస్తాం.
ఈ రామలీల పేరు మీద వసూలు చేసినటువంటి దానిలో ఒక ఊరికి 1 లక్ష రూపాయలు ఇచ్చినా 100 గ్రామాలకు 1 కోటి రూపాయలు అయిపోతుంది. మిగతా చిన్న చిన్న గ్రామాలకు 10-20 లక్షలు ఇంత లైట్లు అవుతాయి, ఇంత లైట్లు అవుతాయి. ఇంత ఊరి చెరువు కాడ, ఎందుకంటే నేను చీకట్లో పోయి వర్షం పడతా ఉంటే నిజంగా చెప్తున్నా, నేను ప్రామిస్ చెప్తా ఉన్నా, నేను వస్తా ఉంటే నాకు ఎదురుగా వస్తా ఉన్నది సింహన చీకట్ల సెల్లు ఫోన్లే గిట్లా సెల్లు ఫోన్లలో గిట్లా లైట్లు పెట్టుకొని తల్లి ఇట్లా బతుకమ్మ పట్టుకుంటే పిల్ల ఇట్లా పోతుంటే బతుకమ్మలు ఎత్తుకొని ఇట్లా పోతున్నారు లైట్లు పట్టుకొని. అంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి కనబడతా ఉన్నా. చాలా బాధేసింది. మేము అడిగిన బిడ్డ, అయ్యో సారు పోయినప్పుడు గిట్ల లేకుంటే బిడ్డ, నువ్వు ఉన్నప్పుడు అన్ని వెలుగులు కనబడి బిడ్డ, ఇలా చీకటి బతుకు అయిపోయింది మాది బిడ్డ అని చెప్తా ఉన్నారు. బతుకు లేని బతుకమ్మ పండుగ అయిపోయింది బిడ్డ అని చెప్పేసి ఇలా గ్రామాలలో అడుగుతా ఉన్నది, వాస్తవం చెప్తా ఉన్నా నేను. ఇలా అట్లాంటి గ్రామాలలో నువ్వు పెట్టి ఆ ఇళ్ళకి పైసలు తీసిన పెట్టి నీ రామలీల పైసలు మొత్తం నేనే ఇస్తా, నేను కుల్లం కుల్లం చెప్తా ఉన్నా. రామలీలకు నువ్వు ఏదైతే పేరు మీద వసూలు చేసినావో ఆ వసూలు చేసిన పైసలు అనేది గ్రామాలు, ఎందుకంటే నీ సర్కారు వాడు పైసలు ఇయ్యడు, మీ వానికి బతుకమ్మ మీద నీ ముఖ్యమంత్రికి ప్రేమ లేవు, మీకు కూడా లేవు. కానీ ఈ ప్రాంత ఎమ్మెల్యేగా ఏడాదికో పూట వచ్చే పండుగ తెలంగాణ రాష్ట్ర పండుగ, తెలంగాణ బతుకమ్మ పండుగ కాబట్టి నువ్వు వసూలు చేసిన పైసలు ఊరికి నీయి. రామలీలకు సంబంధించినటువంటి పాతికే సాక్షిగా మేము చెప్తా ఉన్నాం. గతంలో మా దేవేందర్ కానీ మేము కానీ గతంలో మా వాళ్ళు కూడా ఉన్నారు. 100% మొత్తం మేమే పెట్టి చేస్తాం, పైసలు ఇస్తాం. అట్లా అని చెప్పి పెట్టినా మేమేం రాము, మేము వస్తే నువ్వు తట్టుకునే శక్తి నీకు లేదు కాబట్టి మేము ఏమీ రాము, నువ్వే చేసుకో. నీ పేరు మీదనే మొత్తం ఇగో స్టేజ్ చేపిస్తా, మైకులు కట్టిస్తా, నీకన్నా పెద్ద అద్భుతమైనటువంటి రావణాసురుని యొక్క విగ్రహం తీపించుకొచ్చి అత్యంత అద్భుతమైనటువంటి ఆకాశానికి 2 గంటలేగా పటాకులు తెపిస్తా, వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెడతా, బ్రహ్మాండంగా నేను చేస్తా. చెయ్యకుంటే నన్ను అడుగు, నా సొంత డబ్బులు, నా అకౌంట్లో డబ్బులు, నా రసమై ఫిలిమ్స్ డబ్బులు నీకు రామలీలకు ఎవ్వరి దగ్గర నువ్వు అడగాల్సిన అవసరం లేదు. పైసలు నీకు ఇస్తా, దయచేసి ఆ చెక్ ఎవరికి పంపించమంటావో చెప్పు, ఆ పేరు మీద నీకు అకౌంట్లో పైసలు ఎత్తా, మంచిగా రామలీల నువ్వే చేసుకో బ్రహ్మాండంగా, నాకు అభ్యంతరం ఏం లేదు. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ నా వాళ్ళే కాబట్టి, మనోళ్ళే కాబట్టి చాలా సంతోషం. కానీ దయచేసి 1 కోటి రూపాయలు ఊరికి 1 లక్ష రూపాయలు అలాగే మీరు ఇవ్వండి. మీరు వసూలు రామలీలకు వసూలు చేసినటువంటి అవేమో మహాత్మా నగరియే కావు పైసలు, అన్ని దగ్గర నుంచి తీసుకొచ్చినారు. ఎందుకంటే ఇప్పుడు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నారు. నేను పెదలింగాపూర్ వేస్తా ఉన్నా. నేను అక్కడ ఆ ముదిరాజ్ మా పెదలింగాపూరు ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో చాలా గొప్పగా చేసి నాకు తెలిసి మొట్టమొదటి పండుగ సాయన విగ్రహం కావచ్చు, వీరుడు ధీరుడు ముదిరాజుల ఆత్మ గౌరవ ప్రతీకలైనటువంటి పండుగల సాయన విగ్రహాన్ని అనేది ఆకాశం ఎత్తి నిలబెట్టిరు మా పెదలింగాపూర్లో. అలాగే మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని, అలాగే మహాత్మా జ్యోతిరావు పూలే సావిత్రమ్మ విగ్రహాలను 3 విగ్రహాలను పెట్టిరు. చాలా అద్భుతంగా చేసిరు పండుగలాగా. నిన్ననే సద్దుల బతుకమ్మలాగా పెద్దలింగాపూర్లో జరిగింది. మన గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా పిలిచిర్రు. పాపం మన గట్లాంటి పనికిరావు కదా, మనం గట్టి రాము, ఎందుకంటే ఆడికి పోయినామనుకో దండేయాల్సి వస్తుంది, వీడికి అతనేమో దండ పట్టుకురమ్మని చెప్పాల్సి వస్తుంది.
మనకు తెచ్చుడే తప్ప రాలేదు. సరే, అది నీ ఇష్టం, నువ్వు ఎందుకు రాలేదు అది నాకు సంబంధం వ్యక్తిగతం. మేము పోయినాం, అద్భుతంగా చేసినాం, చాలా గొప్పగా చేసినాం. ఎందుకంటే నువ్వు విగ్రహాలు పెట్టేటోని కాదు, విగ్రహాలు ఇచ్చేటోని కాదు, కనీసం మహనీయుల మీద కూడా నీకు ఆ గౌరవం లేదు. వాళ్ళు చాలా ప్రేమతో రమ్మంటే కూడా రాలేదు. ఎందుకు రాలేదని అంటే ఊర్లో పోయి ఇలా ఈ ముఖం పెట్టుకొని నిలబడి స్టేజ్ మీద నిలబడే పరిస్థితిలో లేడు. ఏ ఊర్లోకి పోతలేదు, ఏ ఊరికైనా పోతే మీద మీదనే పోవాలి, దూరం నుంచి పిలుచుకోవాలి, టక్కన కార్లు ఎక్కాలి, పోవాలి. ఇక ఇది నడుస్తూ ఉన్నది. సరే, ఆయన ఏమని చేసుకొని నాకు అభ్యంతరం ఏం లేదు. ఆయన వసూలు చేసుకున్న దాని మీద కూడా నాకు అభ్యంతరం లేదు. దయచేసి మీరు అది కూడా చెప్తా ఉన్నా. మళ్ళీ దీని కాదు, పండుగకు వచ్చినా వసూలు చేసుడే, సావులకు వసూలు చేసుడే, దినాలకు వసూలు చేసుడే, ఇక కార్యక్రమం ఏమైనా మినిస్టర్ వస్తే వసూలు చేసుడే, వసూలు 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 వసూలు. టైటిల్ ఇదే. చేసుకో, నువ్వేమైనా వసూలు చేసుకో, అందరికీ అర్థమైపోయింది. నాకేం, నేనేం నా దగ్గర నువ్వేం అడుగుతలేవు, నీకు నేను ఇస్తలేవు. ఇలా పాపం వాళ్ళ కార్యకర్తలు కూడా నెత్తినోరు కొట్టుకుంటారు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం, నాకు సంబంధం.